శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురు విద్యానంద గురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీరాములు మా దైవము, శ్రీరాములు మాకు తండ్రి, సీతయు తల్లిన్, శ్రీరాముని నేగొలిచెదా, శ్రీరాములు మాకు ఇచ్చు సిరి సంపదలు. సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు. మరి కుంభరాశిలో రాహు ఉన్నాడు. ఈ రాహు కేతువులు ఎప్పుడు వచ్చారు? మే నెల పద్దెనిమిదో తారీఖు రాహువేమో మీనం నుంచి కుంభానికి వచ్చాడు. మరి మే పద్దెనిమిదో తారీఖు కేతువు కూడా కన్య నుంచి సింహానికి వచ్చారు. ఈ సింహరాశిలో ఉన్నటువంటి కుజకేతువులు రాహువు పూర్తిగా బాగాలేడు. నేను ఒక మాట మాత్రం చెప్తానండి, బాగా ఆలోచించుకోండి. చాలా రోజుల నుంచి ఇరవై ఐదో సంవత్సరం రాకమునుపు నుంచి కూడా అంతర్యుద్ధము అని చెప్తున్నా. అంతర్యుద్ధం అంటే ఎట్లా ఉంటుందంటే, తల్లి కొడుకు ప్రేమగా ఉంటారు, భార్యాభర్త ప్రేమగా ఉంటారు, మరి తల్లి కొడుకు తండ్రి కొడుకు కూడా ప్రేమగా ఉంటారు. వీళ్ళిద్దరి దగ్గర దగ్గరే భేదాస్పదమైన స్వభావం వచ్చింది. దీనివల్ల ఇది అంతర్యుద్ధం. బయటపడి కొట్టుకోవట్లే, ఎవరినో ఒకళ్ళు ఒకళ్ళు మోసం చేసి లాభం పొందాలి అనేటువంటి దుష్ట స్వభావం బయలుదేరి మరి ఈ మే నెలలో పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగింది. యుద్ధంలో ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అనే సంగతి పక్కన పెడదాం. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఖర్చు విపరీతమైన ఖర్చు అయింది. డబ్బులు ఖర్చు అయినా పర్వాలే, డబ్బులు అయితే పోతే మళ్ళీ వస్తాయి. కానీ మనుషులే పోయినారు యుద్ధంలో. పాతిక సంవత్సరాల పిల్లలు కూడా యుద్ధానికి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి భార్యా పిల్లల్ని తల్లిదండ్రుల్ని అందరినీ వదిలిపెట్టేసి దేశ సేవ కోసం వెళ్ళి అక్కడ యుద్ధంలో మరణించారు. ఈ యుద్ధం ఎట్లా ఉందంటే, నువ్వు మాత్రం కొట్టబాకు. మనకున్న జబ్బు ఏంటంటే భారతదేశంలో అరే లోపలికి పోయి బాధలంట అనే మాట మాత్రం రాదు. వాళ్ళు ఏమన్నా యుద్ధం చేస్తే యుద్ధం నుంచి తప్పించుకుంటారు మార్గం చూసుకుంటాడు కానీ తిరిగి చంపమనరు. మన స్వభావం అది. ఎందుకంటే గాంధీ గారిట చంపబోలేడు పక్క కొట్టారట, రెండో పక్క చూపించాట, అక్కడ కూడా కొట్టమన్నట్ట. మరి ఇటువంటి స్వభావం భారతదేశ స్వభావం. ముస్లిం స్వభావం ఏంటి? ఎవరినైనా వాళ్ళు కొడుతున్నారు అనుకోండి, మిగతా వాళ్ళు వచ్చారు, ఎందుకు కొడుతున్నారు, ఎవరి తప్పు ఏమిటని ఆలోచించరు. మార్లే బయట మేర మారంటాడు. వచ్చిన వాళ్ళల్లా ఈ ముస్లిమ్స్ ఎవరినైతే కొడుతున్నారో అందరూ వాళ్ళనే కొడతారు. ఎవరి తప్పు ఉంది, ఎందుకు కొట్టుకుంటున్నారు అని వాళ్ళు ఆలోచించేవాళ్ళు కాదు. అటువంటి స్వభావం గల వాళ్ళు మన పక్కన ఉండటమే కాక వాళ్ళు పైకి రాలేకపోగా మనం పైకొస్తున్నామని ఈర్ష్య. ఈ ఈర్ష్య వల్ల ఏమవుతుంది? మరి ఈ కర్క సింహరాశి వాళ్ళకి సప్తమ స్థానమైన కుంభరాశి బాగాలేదు, ఒకటవ స్థానమైన సింహరాశి బాగాలేదు. సింహంలో రాహుకేతువులు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నాడు. ఈ రెండు పాపగ్రహాలే. ఈ పాపగ్రహాల వల్ల ఏమీ లేదండి. చిన్న విషయం చెబుతా, అగ్గిపుల్ల లేదండి. అగ్గిపుల్ల లేకపోతే మరి ఈ లైట్లు ఉన్నాయి వెలగటల్లా. పరివాడు పిలిచి ఏం చెప్పారంటే, చేతికి చెయ్యేసి బాగా రుద్దరా, అగ్గిపుల్లకి వేడొస్తుంది, తర్వాత యుద్ధం అని చెప్పాడు. వీడేం చేశాడు, అరిచేతులు అగ్గిపుల్ల పెట్టుకొని బాగా రుద్దటం మొదలుపెట్టాడు. వేడెక్కింది, దాని అంతా మండింది, ఒంటి మీద గుడ్డలతో సహా తగలబడిపోయింది. ఏమిటంటే అంటే వేడి వల్ల అగ్గిపుల్ల మండుతుందని తెలుసుకోలేకపోవటం.
బుద్ధి సక్రమంగా లేకపోవటం ఈ కారణమైంది. ఈ శనిమో నిన్నటిదాకానేమో కుంభంలో ఉన్న శని ఈ కర్కాటక రాశికి మరి సింహరాశికి అష్టమంలోకి వచ్చాడు శని. ఈ అష్టమ శని ప్రాణకంటకుడు, ప్రాణం తీసేంత పనిచేస్తాడు. ప్రాణం తీయచ్చు, ప్రాణం తీయకపోయినా కూడా ఎక్కడా బతుకు మార్గం లేకుండా చేయొచ్చు. అట్లాంటి దానివల్ల ఈ రాహుకేతువుల మధ్య గొడవలు రావటం, చేసే ఉద్యోగుల్లో కానీ, తిండి పెట్టే తల్లిదండ్రుల వల్ల కానీ, చేసుకున్న భార్య పిల్లల వల్ల కానీ పడలేక ఒక మనిషిని ఐదుగురు కష్టపెడితే ఏమవుతగలుగుతారు? వాళ్ళు ముందు సంపాదించుకున్నది ధాన్యం అంతా గొలవకోలు చేసి జాగ్రత్త చేసుకున్నారు. ఈ సంవత్సరం నూనె నూనెలో పంట వేస్తే బాగా పండుతుంది, మంచి ధాన్యం వస్తుంది. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి రాహు బాగున్నాడు, కేతు బాగలేడు. దీనివల్ల రకరకాలైన ఇబ్బందులు, సమస్యలు రావడానికి బాగా ఇబ్బంది ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలి? రాహుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వండి. కేతువుకి ఏడు వేలు జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వండి. తర్వాత ఎద్దుకి ఉలవలు పెట్టండి. తర్వాత మినుగులతోటి అప్పాలు, గారెలు అంటారు, అవి చేసి ఆంజనేయ స్వామికి పూజ చేయించండి. అట్లా చేయిస్తే ఈ రాహుకేతువుల యొక్క దోషం పోతుంది. మీరు అన్ని విధాల అన్ని విధాలా బాగుంటారు. స్వస్తి.